PMC ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ, ఫౌండర్ ఆఫ్ ఎకోపతి మరియు రామ్జీ ఆయుర్వేద కాకినాడ. ఆరోగ్య మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాడు మన ఎపిసోడ్లో సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సిద్ధులకు సంబంధించి ఈ శకునాలలో మనకి లవణానికి సంబంధించి చాలా విచిత్రమైనటువంటి ప్రాపగాండా లేదా ఒక మూఢనమ్మకం అనేటువంటిది ఉందని సాధారణంగా చెప్పుకుంటుంటాం. ఉదాహరణకి ఉప్పు లేదా లవణం ఎదురొస్తే ప్రయాణం చేయకూడదు, అగ్ని ఎదురొస్తే ప్రయాణం చేయకూడదు, అలాగే ప్రకృతి విరుద్ధంగా కనుక ప్రవర్తిస్తే ప్రయాణం చేయకూడదు అనేటువంటిది నిజంగా అది శాస్త్రీయమైనటువంటి విషయమా కాదనేటువంటిది సిద్ధ వైద్య గ్రంథాలలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి విషయాలు అంటే శకున శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు సిద్ధులు ఏ విధంగా చెప్పారో ఇప్పుడు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సిద్ధులకు సంబంధించినటువంటి విషయాలు ఒక్కొక్కసారి మనకి నిజమా అనేటువంటి అనుమానాన్ని, ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ప్రకృతిని అనుసరించి జీవుడు ప్రయాణం చేయాలి. ప్రకృతితో అనుసంధానమైనటువంటి జీవుని యొక్క ఆలోచన ఉత్కృష్టమైనటువంటి స్థితికి వెళ్తుంది. ఎప్పుడైనా సరే విరుద్ధమైనటువంటి రెండు వస్తువులు కలయిక వల్ల కలిగినటువంటి వాటి వల్ల, అంటే పరస్పర వ్యతిరేకమైనటువంటి వాని యొక్క దర్శనం చేత మనకి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అంటే కార్యజయం అయితే కలగదు కానీ మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. కార్యజయంగా ఉండేటప్పుడు ఎటువంటి ప్రకృతిని మనం అవలంబించాలి అనేటువంటిది సిద్ధులు వారి సిద్ధ గ్రంథాలలో పార్వతీ పరమేశ్వర సంప్రదాయం కింద మనకి శకున శాస్త్రం అనేటువంటిది ఒకటి ఉంది. అయితే పక్షులు విషయానికి వస్తే పక్షులు చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా పడమర నుంచి తూర్పుకు కానీ దక్షిణం నుంచి ఉత్తరానికి కానీ వెళ్తున్నప్పుడు ఆరోగ్యకరమైనటువంటి కీర్తికరమైనటువంటి పనులు జరుగుతాయని పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే పక్షులు తూర్పు నుంచి పడమరకు వెళ్ళినప్పుడు కార్యసాధన చేసుకోవడం అనేటువంటిది మంచిది. అలాగే ఉత్తరం నుంచి దక్షిణానికి గనక ఏమైనా పక్షులు వెళ్తున్నప్పుడు అది ఖచ్చితంగా అనారోగ్య హేతు అని చెప్పడం జరిగింది. ఇది కూడా ఆ యొక్క పక్షుల యొక్క తత్వాన్ని అనుసరించి కూడా చెప్పడం జరిగింది. ఉదాహరణకి సాధు జంతువులైనటువంటి సాధు పక్షులైనటువంటి ఆ చిలక, గోరింక, పిచ్చుక లాంటివి కుడివైపు నుంచి వెళ్తే కనుక ఆరోగ్యకరము. అలాగే కొన్ని రకాలైనటువంటి జంతువులు, ఉదాహరణకి పక్షులు, ఉదాహరణకి గుడ్లగూబ, అలాగే రాబందు, లేకపోతే తీతువు లాంటి పిట్టలు, ఇవి అపశకునంగా అరవడం లేదా మనం తన్నడం వల్ల వెళ్ళేటువంటి పని ఎటువంటి పరిస్థితుల్లో అవదని సిద్ధ వైద్యంలో ఉండేటువంటి శకున శాస్త్రాలు కూడా చెప్పడం జరిగింది. ఈ శకున శాస్త్రానికి సిద్ధ వైద్యానికి సంబంధం ఏమిటి అసలు? ఉదాహరణకి సిద్ధులకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ప్రకృతి పరంగా అవి చాలా శాస్త్రీయమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. మామూలు జనాలకి అది ఒక మూఢనమ్మకం కిందో అంధవిశ్వాసం కిందో కనిపించినప్పటికీ నిదానించి కనుక మనం పరీక్ష చేసినట్లయితే అందులో నిజానికి శాస్త్రీయత ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తికి ఒక పాము కరిచింది అనుకుందాం. పాము కరిచిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళాలి? వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి. వైద్యుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ వెళ్ళేటువంటి వ్యక్తి యొక్క నడకని అనుసరించి, వాడు మాట్లాడేటువంటి మాట తీరును అనుసరించి, అతను చేసేటువంటి చేష్టను అనుసరించి అక్కడ యొక్క రోగి యొక్క పరిస్థితిని ఉజ్జాయింపుగా చెప్పవచ్చు మనం. ఇది అరిష్ట లక్షణాలు అనేటువంటి ప్రత్యేకమైనటువంటి చాప్టర్లో మనకి ఆయుర్వేద గ్రంథాలలోనూ అలాగే కాల నిర్ణయం అనేటువంటిది, అరిష్టకాలం అనేటువంటి ప్రక్రియలు మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో కూడా లభ్యమవుతుంది. మరి వైద్యుడు శుభశకునంగా ఉండేటువంటి స్థితుల్లో, శుభకాలాలలో, అంటే యమగండము రాహుకాలం లేనటువంటి టైములోనే కదా మనకి ఆరోగ్యకరమైనటువంటి విషయాలు అనేటువంటి చేయటము దక్షిణాది సాంప్రదాయము. మరి జ్యోతిషపరంగా గ్రహాల నుంచి వచ్చేటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అవి సవ్యమైనటువంటి టైములో సవ్యమైన స్థితిలో ఉన్నప్పుడు మనకి ఆరోగ్యాన్ని కలిగించేటువంటి మందులు వాడటం వల్ల ఆ ఎఫెక్టు దాని మీద ఉంటుంది కాబట్టి ఆరోగ్యం కలుగుతుంది. ఆరోగ్యకరమైన మందులు అనారోగ్యకరమైనటువంటి ఆహారంతో కానీ, అనారోగ్యకరమైనటువంటి టైములో కానీ, అటువంటి యోగాల్లో కానీ వేసుకుంటూ ఉన్నట్లయితే దానివల్ల చెడు ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మందు ఎప్పుడు వేసుకోవాలి అనేటువంటి కారణ నిర్ణయం చేసేటువంటిది కూడా శకున శాస్త్రంలో ఒక భాగమే. కాబట్టి శకున శాస్త్రానికి సంబంధించి సిద్ధులు అనేక రకాలైనటువంటి పరిశోధనలు, ప్రయోగాలు కూడా చేయడం జరిగింది. సిద్ధ వైద్యాల్లో చెప్పబడినటువంటి శకున శాస్త్రాన్ని ఖచ్చితంగా ప్రతి వైద్యుడు, అలాగే రోగంతో ఉండేటువంటి వాడు, ఆరోగ్యంతో ఉండేవాళ్ళు కూడా అనుసరించడం వల్ల ప్రకృతిలో ఉండేటువంటి శక్తులని సమ్యక్ స్థితిలో మనము అనుసరించి వెళ్ళడం అనేటువంటి జరగటం వల్ల ప్రతి విషయంలో కూడా కార్యజయం అనేటువంటిది జరుగుతుంది. మనస్సు మంచిగా ఉండాలి, శరీరం శుచిగా ఉండాలి, మనస్సుతో పాటుగా ఆత్మ అనేటువంటిది కూడా శుభ్రంగా ఉండేటువంటి ఎవరైనా ఎదురొచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ప్రయాణం చేయటం మంచిది. భౌతికమైనటువంటి వ్యామోహాల చేత, భౌతికమైనటువంటి రూపాలంకారాల చేత మనస్సు కానీ ఆత్మ కానీ మలినంగా ఉండేటువంటి వాళ్ళు ఎదురొచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయటం వల్ల మంచి జరుగుతుందని మనకి ఎక్కడా శాస్త్ర గ్రంథాల్లో రాయబడలేదు. శకున శాస్త్రం అనేటువంటిది వైద్యునికి అలాగే రోగికి ఇద్దరికీ కూడా ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాలు ముందుగానే కాల నిర్ణయం ద్వారా చెప్పబడుతుంది. ఏదైనా వైద్యుడు రోగి కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఇంటి వాళ్ళు గట్టిగా కేకలేయడం కానీ, పిల్లలు అడ్డుపడడం కానీ, పెంపుడు జంతువులు ఎదురుగా వచ్చి అరవడం కానీ జరిగితే అటువంటి పరిస్థితుల్లో ఆ రోగికి అపకారం జరుగుతుందని వైద్యుడు గ్రహించాలి. అదేవిధంగా రోగంతో ఉండేటువంటి రోగి దగ్గర ఇచ్చినటువంటి మందు తీసుకునేటప్పుడు జారిపోవడం కానీ, లేదా దానికి చీమలు పురుగులు లాంటివి పట్టి ఉండడం కానీ, లేదా ఛిద్రమైనటువంటి స్థితుల్లో కనుక ఉన్నట్లయితే ఆ మందు వల్ల అపకారం జరుగుతుందని వారు భావించి తీరాలి. కాబట్టి శకునము అనేటువంటి దాన్ని మూఢనమ్మకం కింద కాకుండా, అంటే పరిశుభ్రమైనటువంటి స్థితిని కల్పించటం అనేటువంటిది శకుని యొక్క అంతిమ లక్ష్యం. అంటే ప్రకృతిలో ఉండేటువంటి భూతాలని ఏ స్థితిలో అది సవ్యంగా పనిచేస్తుందో లేదా సవ్యమైన శక్తి ఇస్తుందో ఆ ప్రకృతి టైంలో కనుక ఆ ఔషధాన్ని కనుక తీసుకున్నప్పుడు మనకి సవ్యమైన ఫలితాలు వస్తాయి. ఉదాహరణకి ఆహారం తీసుకునేటప్పుడు ఎలా కూర్చోవాలి, ఎలా తినాలి, తిన్న తర్వాత ఏం చేయాలనేటువంటిది కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో ఉంది. అలాగే ఔషధాన్ని కూడా తీసుకునేటప్పుడు 10 రకాలైనటువంటి ఔషధ సేవన కాలాలు ఉన్నాయి. ఆ ఔషధ సేవన కాలంలో మాత్రమే ఆ ఔషధాన్ని తీసుకున్నప్పుడు పర్టికులర్గా దానికి సంబంధించినటువంటి విశేష గుణాలు ఉంటాయని కూడా మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో ఉంది. కాబట్టి శకునాన్ని చాలా జాగ్రత్తగా దైవస్మరణ చేసుకుంటూ ఏ దేవుడైనా ఏ దేవి దేవతలైనా ఒక నమస్కారం చేసుకుంటూ లేదా ప్రకృతికి ఒక నమస్కారం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే శకునాలన్నీ కూడా పటాపంచలవుతాయి. కాబట్టి శుచి శుభ్రత కలిగినటువంటి మనస్సు, అలాగే భౌతికమైన శరీరము, ఆత్మ ఎప్పుడూ అపశకునంగా మాట్లాడడము, అపహాస్యము చేయకూడదనేటువంటిది సిద్ధుల యొక్క నమ్మకము. కాబట్టి శకున శాస్త్రానికి సిద్ధ వైద్యానికి అవినాభావ సంబంధం అనేటువంటిది ఉంది.
మరి కిందటి ఎపిసోడులో మనము లవణాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం. పోయిన ట్రిప్లో మనం చెప్పుకునేటువంటి వాటిల్లో రెండు రకాలైన లవణాలు మనం తీసుకున్నాం. అది ఒకటి ఏమిటంటే సైంధవ లవణము, ఒకటి సాధారణమైనటువంటి సముద్ర లవణము. ఈ రెండింటి యొక్క ఔషధ గుణాలు తెలుసుకునే ముందు ఈ రెండింటికి ఉండేటువంటి సారూప్యత ఏమిటో, భేదాలు ఏమిటో, అలాగే ద్రవ్యగుణం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సముద్ర లవణము అనేటువంటిది సముద్రపు నీరుని ఎగిరించటం ద్వారాగా మనము తయారు చేసుకుంటూ ఉన్నాము. అలాగే సైంధవ లవణం అనే దానికి రాక్ సాల్ట్ అనేటువంటి పేరు. కొండలు, గుహలు అనేటువంటి ప్రాంతాల్లో ఈ సముద్ర నీరు వెళ్ళి కొన్ని రోజులు అయిన తర్వాత అక్కడ ఉండేటువంటి వాటిల్లో అది గట్టిపడి ఒక రాడ్ కింద తయారవుతుంది. ఇది దాదాపు చూడడానికి మనకి ఎరుపు అలాగే పింక్ రంగులో కూడినటువంటి చారలతో కూడినటువంటి ఒక లవణం కింద మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే క్రిస్టల్ సైజ్ చాలా పెద్దగా ఉంటుంది. సముద్ర లవణం క్రిస్టల్ సైజ్ చాలా చిన్నగా ఉంటుంది. అంతేకాకుండా రాక్ సాల్ట్లో అంటే సముద్ర లవణంలో లేదా ఆ ప్రాంతాలు ఉండేటువంటి నేల స్వభావం చేత ఏర్పడినటువంటి రాక్ సాల్ట్ అంటే రాతిలో ఉండేటువంటి ఉప్పు ఏదైతే ఉందో అందులో సోడియము, పొటాషియము లాంటి ఎలక్ట్రోలైట్స్తో పాటు అంటే లోహాలతో పాటుగా క్లోరిను, సల్ఫేటు, కార్బన్ లాంటివి కూడా మనకి ట్రేస్ అమౌంట్స్లో లభ్యమవుతూ ఉంటాయి. అంతేకాకుండా సముద్ర లవణంలో 72 రకాలైనటువంటి ఎలిమెంట్స్, దాంతోపాటు సల్ఫేట్స్, క్లోరైడ్స్, కార్బోనేట్స్, ఫాస్ఫేట్స్ లాంటివి అనేక రకాలుగా మనకి ఈ సముద్ర లవణంలో లభ్యమవుతూ ఉంటాయి. దక్షిణాది ప్రాంతం వాళ్ళందరూ కూడా అంటే సముద్ర తీర ప్రాంతంలో ఉండేవారందరూ కూడా వారి యొక్క అవసరాలకు లవణాన్ని వాడవలసి వచ్చినప్పుడు కేవలము సముద్ర ఉప్పును మాత్రమే వాడాలి. అలాగే ఉత్తరాదిలో ఉండేటువంటి వారు రాక్ సాల్ట్ లేదా సైంధవ లవణాన్ని వాడాలి. ఎందుకు అలా వాడాలో ఒకసారి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సముద్ర లవణము అనేటువంటిది రుచికి ఉప్పగాను కాస్త కషాయ మధుర రుచులు కలిగి ఉంటుంది. అది రసము. గుణముకు వచ్చేటప్పటికి రోక్ష గురు గుణాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా వీర్యంకి వచ్చేటప్పటికి ఉష్ణ వీర్యము, విపాకము మధుర విపాకము. మరి సముద్ర లవణం అనేటువంటిది కఫమును పిత్తమును పెంచుతుంది. అంటే పిత్తం అంటే ఆకలిని బాగా అభివృద్ధి చేస్తుంది, కఫాన్ని కూడా పెంచుతుంది, వాత హరము కింద పనిచేస్తుంది. అంటే వాత రోగాలన్నీ తగ్గించడానికి మనకి సముద్ర లవణం అనేటువంటిది ఉపయోగపడుతుంది.
సముద్ర లవణం అనేటువంటిది లేఖన ద్రవ్యము. అంటే లేఖన ద్రవ్యం అంటే దేన్నన్నది కోస్తుంది, అంతేకాకుండా రుచిని పుట్టిస్తుంది, అగ్నిదీపనిస్తుంది, దీపన పాచనకారి, శూల రోగాల్ని తగ్గిస్తుంది. ఇలాగా అనేక రకాలైనటువంటి ఉదర సంబంధమైనటువంటి రోగాల్ని, రసనానికి సంబంధించినటువంటి రోగాలని కూడా తగ్గించేటువంటి క్యాపబిలిటీ మనకి సముద్ర లవణంలో ఉంది. ఎవరైతే సముద్ర లవణాన్ని అధికంగా తీసుకుంటారో వారికి ఉబ్బు సంబంధించినటువంటి రోగాలు అధికంగా వస్తాయి. కాబట్టి ఉబ్బు రోగాలు ఉన్నవాళ్ళు అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వారు కానీ, లివర్ కానీ, కార్డియాకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారు కానీ దాదాపుగా ఉప్పుని వారి యొక్క ఆహారంలో తగ్గించడం అనేటువంటిది చేయాలి. అలా చేయటం వల్ల ఆల్రెడీ ఆ కణంలో ఉండేటువంటి నీటి శాతం అనేటువంటిది బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఆ రోగంలో ఉధృతి అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి సముద్ర లవణాన్ని ఈ నేను చెప్పినటువంటి రోగాలు ఉన్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడకుండా, ఆ వాడవలసి వచ్చినప్పుడు సైంధవ లవణాన్ని వాళ్ళు వాడుకోవచ్చు. సైంధవ లవణము యొక్క గుణ విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సైంధవ లవణంలో లవణ రుచి ఉంటుంది, మధుర రుచి ఉంటుంది, దాంతోపాటుగా కొంచెం ఆమ్ల రుచి కూడా ఉంటుంది. గుణాలు వచ్చేటప్పటికి రోక్ష గురుగుణాలు ఉంటాయి. అయితే సైంధవ లవణం అనేటువంటిది శీతవీర్యం, అంటే చలవ చేస్తుంది. ఇందాక నేను చెప్పినప్పుడు సముద్ర లవణం అనేటువంటిది ఉష్ణవీర్యము, సైంధవ లవణం అనేటువంటిది శీతవీర్యం. ఈ శీతవీర్యం అవ్వటం వల్ల దీనికి కఫకరమైనటువంటి స్థితి ఉండటంతో పాటు పిత్తకరము, అలాగే వాతహరం కూడా పనిచేస్తుంది. అంటే ఒక రకంగా సైంధవ లవణం అనేటువంటిది త్రిదోషహరమైనటువంటి ద్రవ్యం కింద మన పెద్దలు చెప్పడం జరిగింది. అంటే వాతము, పిత్తము, కఫమును సమభాగాల్లో ఉండేటట్టుగాను, అంటే ఎంత ఉండాలో అంత ఉంచేటట్టుగాను చేస్తుంది. కాబట్టి ఉత్తమమైనటువంటి లవణము కింద మనకి సైంధవ లవణాన్ని మన ఆయుర్వేద సిద్ధ వైద్య గ్రంథాలలో కూడా చెప్పడం జరిగింది. అయితే సైంధవ లవణాన్ని సబ్స్టిట్యూట్గా తీసుకోవచ్చా అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. అంటే ఉత్తరాది ప్రాంతం వాళ్ళకి ఎక్కువగా రాక్ సాల్ట్ లభ్యమవుతుంది కాబట్టి ఆ పరిధి ప్రాంతాలలో లభ్యమయ్యేటువంటి సైంధవ లవణాన్ని తీసుకోవాలి. దక్షిణాది ప్రాంతం వాళ్ళు సముద్రానికి దగ్గరగా ఉంటారు కాబట్టి సముద్రంలో ఉద్భవించినటువంటి ఆ లవణాన్ని తీసుకోవడం వల్ల వారికి వచ్చేటువంటి రోగాల నుంచి అది విముక్తి కలుగుతుంది. ఉదాహరణకి కఫపిత్త రోగాలు దక్షిణాది భారతదేశంలో ఉండేటువంటి వారికి, అంటే సముద్ర తీర ప్రాంతంలో ఉండే వారికి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, ఖచ్చితంగా ఆ లవణాన్ని తీసుకోవాలి. అలాగే ఉత్తరాది వారికి కఫపిత్త రోగాలతో పాటు వాత రోగాలు కూడా ఉంటాయి కాబట్టి సైంధవ లవణాన్ని తీసుకోవాలి.
అందున ఉత్తరాది ప్రాంతం వారికి వేడి అధికంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి శీతవీర్యమైనటువంటి ద్రవ్యాన్ని తీసుకున్నట్లయితే వారి యొక్క ఆరోగ్యం సవ్యంగా ఉంటుంది. దక్షిణాది వారికి శరీరం యొక్క ఆరోగ్యంలో శీతలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉష్ణవీర్యమైనటువంటి సముద్ర లవణం తీసుకోవాలి. ఇది శాస్త్రం చెప్పినటువంటి విషయం కానీ నేను చెప్పిన విషయం మాత్రము ఎంత మాత్రము కాదు. మనకి ఈ సైంధవ లవణము, సముద్ర లవణము ఈ రెండు లవణాలు కాకుండా ఈ మధ్యకాలంలో అయోడిన్ కలిపినటువంటి అంటే పొటాషియం అయోడైడ్తో కూడినటువంటి సాల్ట్ ఒకటి లభ్యమవుతూ ఉంటుంది. నిజానికి ఉప్పు అనేటువంటి దాన్ని అవసరానికి తగ్గట్టుగా వాడుకోవాలి. ఎవరికైతే థైరాయిడ్ లోపం అంటే అయోడిన్ లోపం వల్ల గాయిటర్ రోగం వస్తుందో వారు మాత్రమే ఈ ఉప్పుని, ఏ ఉప్పుని, అయోడైజ్ సాల్ట్ని వాడాలి. అది కూడా ఆహార పదార్థం అంతా వండిన తర్వాత లాస్ట్ చిట్ట చివరి స్థానంలో ఉప్పు వేయాలి. కానీ సైంధవ లవణాన్ని, సముద్ర లవణాన్ని రెండింటినీ కూడా అన్నింటితో పాటు వేసి దానితో వండటం అనేటువంటి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి అది పదార్థం యొక్క యథార్థ స్వరూపాన్ని, రుచిని బాగా తెలియచెప్పడానికి అది ఉపయోగపడుతుంది. అయోడైజ్ సాల్ట్ అనేటువంటిది కేవలం రుచి కోసము, అంతేకాకుండా శరీరంలో అయోడిన్ లోపం వల్ల కలిగినటువంటి వికృతిని నిరోధించడానికి ఉపయోగపడుతుంది అనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకనంటే రోగము లేకుండా కనుక మనము ఆ మందు కానీ ఆహారం కానీ ఆకలి వేయకుండా ఆహారం తీసుకున్నాం అనుకుంటే అది రోగాన్ని కలిగిస్తుంది కదా. అదేవిధంగా అవసరం లేకుండా అయోడిన్ని అధిక మోతాదులో వాడడం వల్ల గొంతు సంబంధించినటువంటి హార్మోనల్ బ్యాలెన్స్ వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉప్పును వేసేటప్పుడు ఏ టైంలో ఆ ఉప్పు వేయాలో తెలుసుకోవాలి, ఎవరు ఆ ఉప్పు వాడాలో తెలుసుకోవాలి, ఎవరు వాడకూడదో తెలుసుకోవాలి. అందువల్ల రుచిని కలిగించే పదార్థం అని టేస్టింగ్ సాల్ట్ లాంటివి కానీ ఇతర రకాలైనటువంటి ఉప్పులు కానీ వాడకుండా ప్రకృతి సిద్ధంగా సహజసిద్ధంగా ఏర్పడినటువంటి ఉప్పులను తీసుకోవడం వల్ల ఆయా ప్రాంతాల వారికి అనారోగ్యాలు కలగకుండా సౌఖ్యమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది అనేటువంటిది సిద్ధుల యొక్క మాట. మరి ఈ లవణాలకు సంబంధించి చాలా అద్భుతమైనటువంటి ఒక ప్రయోగాన్ని లేదా ఒక చిట్కాని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బిడా లవణము, సైంధవ లవణము, సౌవర్చ లవణము, చోటుప్పు, ఈ 5 రకాలైనటువంటి ఉప్పులు అంటే రోమక లవణం కూడా, ఈ 5 రకాలైనటువంటి ఉప్పులను కలిపి దీనికి 10 నువ్వుల నూనె, కొబ్బరి నూనె రెండూ కూడా 1:1 మోతాదులో తీసుకుని అందులో ఒక మోతాదు నీరు కూడా కలిపి ఈ 5 రకాల లవణాలు 10వ వంతు కనుక వేసి, అంటే అన్నీ కలిపి 10వ వంతు అవ్వాలి. అంటే ఉదాహరణకి 1 లీటర్ వచ్చి నువ్వుల నూనె అనుకుంటే 1 లీటర్ వచ్చి మనకి కొబ్బరి నూనె అనుకున్నట్లయితే 1 లీటర్ వచ్చి మనకి వాటరు, అలాగే ఒక 100 గ్రాములు మాత్రం 5 రకాల ఉప్పులు వేసి దాన్ని పొయ్యి మీద పెట్టి బాగా ఎగరగాయాలి. ఎలాగ ఎగరగాయాలంటే నీరంతా ఎగిరిపోయేలాగా ఎగరగాయాలి. అప్పుడు ఆ వచ్చినటువంటి ఆ తైలం ఏదైతే ఉందో దాన్ని లవణ తైలం కింద చెప్పడం జరుగుతుంది. ఈ లవణ తైలంలో త్రికటకాలు మళ్ళీ కలిపి మళ్ళీ పచన చేసేటువంటి సంప్రదాయం కూడా ఉంది. ఈ ఏర్పడినటువంటి ఈ లవణ తైలాన్ని ఎక్కడైతే ధాతువృద్ధి కలుగుతుందో, సౌల్యత్వం కలుగుతుందో ఆయా ప్రాంతాల యందు, అంటే మనకి చాలామంది స్త్రీలలో ఊబకాయం ఉండేటువంటి వారికి ఈ తైలాన్ని రోజు అప్లై చేసి వారు శారీరక వ్యాయామం చేసినట్లయితే కొన్ని రోజుల్లోనే స్థౌల్యం అనేటువంటిది హరించిపోతుంది అనేటువంటిది సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి ఒక ప్రక్రియ. అంతేకాకుండా ఎవరికైతే ఆహారము సవ్యంగా జీర్ణం కాదో, జఠర సంబంధమైనటువంటి శూలలు ఉంటాయో, అంటే చాలామందికి ఆహారం తిన్న తర్వాత కడుపు నొప్పి ఉండడం, ఆహారం ముందు కూడా కడుపు నొప్పి రావడం లేదా నుల్లు నొప్పి రావడం అనేటువంటి జరుగుతుంది కదా. ఇలా జరిగేటువంటి వాళ్ళు పంచలవణాలకు సంబంధించిన భస్మాన్ని ఒక చిటికెడు మోతాదు గనక తీసుకున్నట్లయితే కడుపుకు సంబంధించిన సర్వరోగాలు పోతాయంట. ఇప్పుడు ఇందాక నేను చెప్పినటువంటి 5 ఉప్పుల్ని సమభాగాలు తీసుకుని దాన్ని జిల్లేడు పాలు కానీ బొంతజిమ్ముడు పాలు కానీ కలిపి బాగా నూరి బిలకం చేసి అవి ఒక ప్రమిదలో పెట్టి దాదాపు ఒక 50 పిడకల్లో కనుక పుటం పెట్టినట్లయితే అది భస్మం అవుతుంది, పావురు రంగు కలర్లో భస్మం అవుతుంది. ఆ భస్మమైన దాన్ని నెయ్యి అనుపానంతో ఇస్తే కనుక లేదా మజ్జిగ అనుపానంతో ఇస్తే కనుక వారికి ఉదరానికి సంబంధించినటువంటి సర్వరోగాలు తగ్గుతాయి. అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ అనేటువంటిది చాలా అద్భుతంగా తగ్గుతుంది. అంతేకాకుండా మూల సంబంధమైనటువంటి రోగాలు, అంటే మలద్వారం దగ్గర ఉండేటువంటి కంతులు కానీ భగంధ్రాలు కానీ ఈ యొక్క లవణ చూర్ణం వల్ల లేదా లవణ భస్మం వల్ల తగ్గేటువంటి అవకాశం ఉంది. ఇలాగా చాలా విచిత్రమైనటువంటి యోగాలు మనకి లవణాల్లో చెప్పబడి ఉన్నాయి. మరి సైంధవ లవణము అలాగే సముద్ర లవణము ఈ రెండింటి యొక్క విస్తారమైనటువంటి ప్రయోగాలు మనకి ఆయుర్వేద గ్రంథంలోను, సిద్ధ గ్రంథంలో, హోమియోపతి, అలోపతి వైద్య విధానాల్లో కూడా ఉన్నాయి. కానీ కృత్రిమంగా తయారు చేసినటువంటి సోడియం క్లోరైడ్ కానీ లేదా సోడియం క్లోరైడ్తో పొటాషియం క్లోరైడ్ కలిపింది కానీ, పొటాషియం అయోడైడ్తో పాటు సోడియం క్లోరైడ్, పొటాషియం క్లోరైడ్ కలిపినటువంటి ఉప్పు కానీ తీసుకోవడం అనేటువంటిది సర్వదా నిషిద్ధము. ఎందుకంటే ప్రకృతిలో పుట్టినటువంటి దానికి మనం తయారు చేసినటువంటి దానికి కెమికల్గా ఒకే రకమైనటువంటి ఫార్ములా ఉన్నప్పటికీ దాని యొక్క ద్రవ్యగుణం అనేటువంటిది డిఫరెంట్గా ఉండటం వల్ల ఆయా వ్యక్తుల యొక్క అవసరాలను అనుసరించి ఆయా వ్యక్తుల యొక్క రోగంలో దాన్ని వాడచ్చో వాడకూడదో వైద్యుని సలహాతో మాత్రమే వాడాలి. కానీ తెల్లగా అందంగా ఉందని, అంతేకాకుండా రుచిగా ఉందని మనము ఆ ఉప్పుల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడినట్లయితే ఖచ్చితంగా రోగాలు బారిన పడతామనేటువంటిది నిర్వివాదాంశము. కాబట్టి షుగర్ ఉన్నటువంటి వ్యక్తులు ఉప్పుని, ఏ ఉప్పుని తీసుకోవడం వల్ల మధుమేహం తగ్గుతుందో ముందు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇప్పుడు దాకా సిద్ధుని యొక్క శకున శాస్త్రం గురించి, అలాగే సిద్ధ వైద్యంలో లవణాల యొక్క ప్రాముఖ్యతను గురించి మనం ఈ ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో సిద్ధులకు సంబంధించిన చరిత్రతో పాటు సిద్ధ సంబంధమైనటువంటి ఆరోగ్య విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం.